Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఇప్పటికే మనకు రైతు భరోసా డబ్బులు అరకొరగానే జమ అవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మరొక అప్డేట్ను తీసుకొచ్చింది. ఇక ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇప్పటికే రైతు భరోసా డబ్బులను విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి రైతు భరోసా ఇప్పటి వరకు చూసుకుంటే 3 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు పడ్డాయని కూడా చెబుతూ ఉన్నారు. మరి 3 ఎకరాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలిన వారికి ఎప్పుడు డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు మరింత సమాచారాన్ని తెలుసుకోవడం కోసం మీరు ఎప్పటికప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉండాలి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి మిగిలినటువంటి నిధులు ఎప్పుడు పడతాయనే విషయాన్ని అయితే తెలియజేస్తాను. ఇక ఇప్పటి వరకు కూడా 3 ఎకరాలకు డబ్బులు జమ చేయాలని మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మనకు ఉప ముఖ్యమంత్రి, ఆయన మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు అధికారులకు. ఇక మనకు వీళ్ళందరితో కూడా ఆయన ప్రజాభవన్లో సమావేశమయ్యి ఈ యొక్క రైతు భరోసా నిధులను వెంటనే ఇలాచి విడుదల చేయాలని కూడా ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, అలాగే మనకు దీంతోపాటు ఏదైతే మనకు అప్డేట్స్ ఉన్నాయో పిఎం కిసాన్కి సంబంధించి కానీ, రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కానీ ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఎప్పటి నుంచి రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందేటట్టు చేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6000 రూపాయల చొప్పున అయితే నిధులైతే విడుదల చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 3 ఎకరాలకు 18,000 రూపాయలను పూర్తి చేసినట్లు కూడా చెబుతూ ఉన్నారు. మరి మిగిలినటువంటి వారికి కూడా త్వరలోనే నిధులు విడుదల చేస్తామని చెప్తున్నారనమాట. మరి మిగిలినటువంటి వారికి ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను మీరు ఈ యొక్క అప్డేట్స్ కోసం అయితే తప్పకుండా మీరు చూడాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి. ఇక రైతులందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు తప్పకుండా చూసుకొని ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలి. ఇక రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ కింద మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీరు చెక్ చేసుకోండి. ఇప్పటికే మీకు డబ్బులు పడింటే కనుక ఇబ్బంది లేదు. డబ్బులు కనుక పడకుండా ఉంటే మళ్ళీ మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఒకసారి మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకుని పిఎం కిసాన్ ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక తప్పకుండా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. రైతు భరోసా మరియు పిఎం కిసాన్ కింద ఒకేసారి డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నిధులైతే తీసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి వెంటనే ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నిధులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి ఈ డబ్బులను విడుదల చేయడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులను అయితే తీసుకోండి. చెక్ చేసుకోండి ముందుగా పిఎం కిసాన్ ఎందుకు పడలేదు అనేది. అలాగే రైతు భరోసా కూడా ఇంకా 3 ఎకరాల వారికి డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ 3 ఎకరాలు కూడా మీకు వస్తాయా రావా అనేది కూడా ఇక్కడ తెలిసిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయండి. ఇక రైతు భరోసాకు కొద్దిగా బ్రేక్ అయితే పడింది. అంటే 3 ఎకరాలకు మాత్రమే డబ్బులు పడ్డాయి ఇప్పటి వరకు కూడా. 4 ఎకరాల వారికి ఇంకా డబ్బులు అనేది మొదలై కాలేదు. మరి ఈ విధంగా ఉందన్నమాట సిచ్యువేషను. మరి త్వరలోనే రైతు భరోసాకు సంబంధించిన మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు జమ చేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తూనే ఉంటాను, అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. అంటే మీరు ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, మళ్ళీ కూడా ఈ నిధులు మళ్ళీ కూడా రైతు భరోసా నిధులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి రైతులు ఇలా చేయండి, ప్రతి ఒక్కరు కూడా మనకు విషయాన్ని అయితే తెలియజేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతుంది. మరి 4 ఎకరాల రైతులకు రైతు భరోసా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు 24,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు ఆ విధంగా ట్రై చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక దీంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతలకు సంబంధించి 6,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసేసింది.
తెలంగాణ రైతులకు కేంద్ర ప్రభుత్వం. మరి రైతులకైతే 6000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ఈ 19వ విడతకు సంబంధించి 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. చెప్తారు, అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ 19వ విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి 2000 అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే 2000 కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా 6000 కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పీఎం కిసాన్ కూడా 19వ విడత నుంచి 2000 రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి 6000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు 24,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతు
తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోను ఇలాంటి సమాచారం కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన.